Hi viewers, welcome to filmibeat. నేను మీ అనుష. మహాభారతం దర్శకధీరుడు రాజమౌళి కలల ప్రాజెక్ట్. ఎప్పటికైనా మహాభారతాన్ని పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కించాలనే కోరిక జక్కన్నది. బాహుబలి టైంలోనే పలు ఇంటర్వ్యూలలో తన చిరకాల కోరికను వ్యక్తం చేశారు రాజమౌళి. జూనియర్ ఎన్టీఆర్ని కర్ణ సుయోధనుడుగా చూడాలనే ఆకాంక్షను వ్యక్తం చేశారు జక్కన్న. మహాభారతాన్ని కేవలం రాజమౌళి లేదా Sanjay Leela Bhansali మాత్రమే చేయగలరు అన్న కామెంట్లు ఇప్పుడు వినిపిస్తున్నాయి. మరి అమీర్ ఖాన్ సొంతంగా ఈ భారీ ప్రాజెక్టును హ్యాండిల్ చేస్తారా లేదా అన్నది ఇంకా చూడాలి. ఇక మినిమం ఐదారు పార్టులుగా మహాభారతం సినిమాను తీయాల్సి ఉంటుంది. అప్పుడే అన్ని పాత్రలకు న్యాయం చేసినట్టు అవుతుంది. పైగా ఈ మూవీని కేవలం బాలీవుడ్, టాలీవుడ్ అని కాకుండా అన్ని ఇండస్ట్రీలకు చెందిన టాప్ హీరోల్ని తీసుకొని చేస్తేనే బాగుంటుంది. అప్పుడే ప్రపంచానికి మన ఇండియన్ సినిమా సత్తాను చాటినట్టవుతుంది. మరి ఈ మహాభారతం కోసం రాజమౌళి, Sanjay Leela Bhansali వంటి దిగ్గజాలను అమీర్ అప్రోచ్ అవుతారో లేదో చూడాల్సి ఉంది. ఇక మహాభారతాన్ని వెండితెరపై ఆవిష్కరించేందుకు సన్నాహాలు చేస్తున్నట్టు ఇటీవల అమీర్ ఖాన్ తెలిపారు. ఈ మధ్య కాలంలో వరుస ఫ్లాపులతో ఉన్న అమీర్ ఓ ఇంటర్వ్యూలో మహాభారతం గురించి చేసిన కామెంట్స్ వైరల్ అయ్యాయి. భారతీయ ఇతిహాసానికి ప్రాణం పోయాలనుకోవడంతో పాటు ఇప్పటి జనరేషన్కు మహాభారతాన్ని ఇవ్వడం తన డ్రీమ్ అనేశారు. ఈ ఏడాది ప్రీ ప్రొడక్షన్ పనులు మొదలు పెట్టనున్నట్లు కూడా చెప్పారు. అయితే స్క్రిప్ట్ రాయడానికి టైం పడుతుందని, పైగా అన్ని క్యారెక్టర్లను ఒకే సినిమాలో చూపించలేం కాబట్టి సిరీస్గా దీనిని తెరపైకి తీసుకువస్తామని చెప్పారు. ఫిలిం ఇండస్ట్రీలో ప్రస్తుతం ఇతిహాసాల పరంపర కొనసాగుతోంది. భాషతో సంబంధం లేకుండా అందరూ ఆ కథల వెంటే పడుతున్నారు. పురాణ పాత్రలకు కావాల్సినంత ఎలివేషన్, డ్రామా, హీరోయిజం ఉండటంతో వీటిపై సినిమాలు చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఈ నేపథ్యంలో మహాభారతాన్ని సినిమాగా తీయడం కోసం ఇద్దరు లెజెండ్స్ కాచుకొని కూర్చున్నారు. ఒకరు దర్శకధీరుడు రాజమౌళి కాగా మరొకరు Bollywood mister perfectionist Aamir Khan. Mahabharatam తన డ్రీమ్ ప్రాజెక్ట్ అని రాజమౌళి చెప్పినా ఆయన ఆ వైపు అడుగులు వేయడం లేదు. అయితే జక్కన్న కన్నా ముందు అమీర్ ఖాన్ రంగంలోకి దిగడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. శతాబ్దాలుగా గొప్ప ఇతిహాసంగా నిలిచిపోయిన మహాభారత గాథపై ఎన్ని వందల వేల పుస్తకాలు, సినిమాలు, సీరియళ్లు వచ్చాయో లెక్క చెప్పడం కష్టం. ముఖ్యంగా టాలీవుడ్లోనే ఎందరో స్టార్లు ఈ కథను వాడుకొని బ్లాక్ బస్టర్స్ ఇచ్చారు. స్వర్గీయ ఎన్టీఆర్ దానవీర శూరకర్ణ, పాండవ వనవాసం, నర్తనశాల, శ్రీకృష్ణ పాండవీయం, శ్రీ మద్విరాట పర్వం ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో క్లాసిక్స్ చరిత్రలో నిలిచిపోయాయి. కృష్ణ కురుక్షేత్రం, బాలకృష్ణ శ్రీ కృష్ణార్జున విజయం, శోభన్ బాబు వీరాభిమన్యు ఇలా ఇతర హీరోల నుంచి సైతం మరపురాని ఆణిముత్యాలు చాలానే ఇప్పటి వరకు వచ్చాయి. అయితే గతంలో మహాభారత కావ్యాన్ని అమీర్ జక్కన్న కలిసి నిర్మిస్తారని వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. అంతేకాదు, జక్కన్న ఈ ప్రాజెక్టును ఐదు పార్టులుగా తెరకెక్కిస్తానని గతంలో చెప్పారు కూడా. ఇప్పుడు అమీర్ కూడా ఐదు నుంచి ఆరు పార్ట్లలో ఈ ప్రాజెక్ట్ ఉండబోతుందని అన్నారు. అంతేకాదు, ఈ ప్రాజెక్టులో చాలా మంది దర్శకుల ఇన్వాల్వ్మెంట్ ఉంటుందని అమీర్ తెలిపారు. మరి ఆ దర్శకుల్లో జక్కన్న కూడా ఉంటారా అన్న అనుమానాలు ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి.
స్టార్ హీరో అమీర్ ఖాన్ కొన్ని రోజుల క్రితం ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, మహాభారతాన్ని నిర్మించాలనేది నా కల. భారతీయులుగా మన రక్తంలోనే ఈ కథ ఉంది. కాబట్టి ఎలాంటి తప్పు లేకుండా జాగ్రత్తగా ఎంతో బాధ్యతతో తెరకెక్కించాలి. ఈ ప్రాజెక్టుతో భారతదేశ గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలని అనుకుంటున్నానని చెప్పిన విషయం తెలిసిందే. ఇక ఇప్పుడు మహాభారతంను ఈ సంవత్సరమే పట్టాలెక్కించనున్నట్లు అమీర్ తన తాజా ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చారు. అమీర్ మాట్లాడుతూ, మహాభారత్ ప్రాజెక్టులో చాలా మంది దర్శకులు ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉందని, స్టోరీ కంప్లీట్ అయిన తర్వాత రోల్స్ ను డిసైడ్ చేసుకుని స్టార్ల ఎంపిక జరుగుతుందన్నారు. పైగా పార్ట్స్ పార్ట్స్ గా రానున్న ఈ ప్రాజెక్టుకు వేరువేరు డైరెక్టర్లు డైరెక్ట్ చేసేలా ప్లాన్ చేస్తున్నానని తెలిపారు. దాదాపు వెయ్యి కోట్ల బడ్జెట్తో తెరకెక్కిస్తున్న ఈ మహాభారతంను ఎంతో బాధ్యతతో పాటు భయంతో మొదలు పెట్టాలనుకుంటున్నట్లు చెప్పుకొచ్చారు. చిన్న తప్పు కూడా దొర్లకుండా ప్రతి భారతీయుడు గర్వపడేలాగా భారీ స్థాయిలో తెరకెక్కించడంతో పాటు భారతదేశ గొప్పతనాన్ని ప్రపంచానికి చూపించాలనుకుంటున్నట్లు అమీర్ తెలిపారు.